బయట వర్షం పడుతూ ఉంటుంది. మీనా బట్టలు తీసుకొస్తాను అని బయటికి వెళ్తూ ఉంటే బాలు తనని తిట్టి ఆపేస్తాడు. ఇంతలోనే పవర్ అయితే పోతుంది. అప్పుడు క్యాండిల్స్ అన్నీ వెలిగిస్తూ ఉంటాడు బాలు. ఒక్కసారిగా గట్టిగా ఉరుములు మెరుపులు వస్తాయి. ఆ శబ్దానికి మీనా భయపడి వెళ్ళి వెనుక నుండి బాలుని హగ్ చేసుకుంటుంది. అప్పుడు బాలు తనని చేతిలోకి తీసుకుంటూ ఉండగా మళ్ళీ ఒక ఉరుము ఉరుముతుంది. అప్పుడు మీనా బాలుని మళ్ళీ హగ్ చేసుకుంటుంది. ఇంకా బాలు అయితే మీనాకి టెంప్ట్ అయిపోతాడు. అలా తనని చేతుల్లోనికి తీసుకొని ఒకరినొకరు చూసుకుంటారు. ఇద్దరు ఒకటైపోతారు. ఇంకా ప్రభావతి ఒక్కసారిగా ఉలిక్కిపడి లేస్తుంది. లేచేసరికి సత్యం ఉండి ఏమైంది అనగానే, అది కాదు అది కాదండి, మన ఇంట్లో ఏదో జరుగుతుంది, నాకు ముప్పు తీసుకొచ్చేది ఏదో జరగబోతుందండి, ఒక్కసారిగా ఉరుమురిమింది, మెరుపు మెరిపింది, నా నెత్తిన ఒక పెద్ద పిడుగు పడింది అని ప్రభావతి అంటూ ఉంటుంది. సత్యం ఉండి ఉరుము లేదు మెరుపు లేదు, నోరు మూసుకొని పడుకో అని చెప్పి తనని తిట్టి పడుకోమంటాడు. ప్రభావతి మాత్రం అలా ఆలోచిస్తూనే తెల్లవార్లు కాలం గడుపుతూ ఉంటుంది. ఒక పక్క బాలు మీనా మాత్రం నిజంగానే ఇద్దరు కలిసిపోయారు. వాళ్ళిద్దరి మధ్య ఫస్ట్ నైట్ అయితే జరిగిపోయింది. సో అందరూ కల అనుకుంటారు, కల అయితే కాదండి, నిజంగానే ఫస్ట్ నైట్ జరిగిపోయింది. బాలు గుండెల మీద మీనా అయితే పడుకొని ఉంటుంది. అలా బాలు నిద్రపోయే ఉంటాడు. మీనా లేస్తుంది. లేచి బాలుని చూసి తను సిగ్గుపడుతూ ఉంటుంది. మీనా బొట్టంతా చెరిగిపోతుంది. మీనా బొట్టు బాలు నుదుటిపైన కూడా అంటుతుంది. మీనా అది చూసి తను చాలా నవ్వుకుంటూ ఉంటుంది. తర్వాత తన బొట్టునైతే సరి చేసుకొని పైకి లేవబోతుంది. కానీ మీనా చీర కొంగు మొత్తం బాలు కింద ఉండిపోతుంది. మీనా లేస్తూ ఉంటే బాలు ఒకసారిగా మళ్ళీ మీనా చీర కొంగు పట్టుకొని లాగేస్తాడు. మీనా వెళ్ళి బాలు మీద పడిపోతుంది. మొహంలో మొహం పెట్టి అలా చూస్తుంది. తర్వాత కొద్దిసేపటికి నెమ్మదిగా తనైతే చీరని తీసుకొని అలా పైకి లేచి నించుని బాలుని చూస్తూ సిగ్గుపడుతుంది. మరి ఇలా వీళ్ళిద్దరూ ఒకటైన విషయం ఇంట్లో వాళ్ళకి తెలిస్తే ప్రభావతి పరిస్థితి ఏంటి, సత్యం వాళ్ళు వాళ్ళు ఎంత సంతోషపడతారు, ఏం జరుగుతుంది అసలు ఇంట్లో తెలుస్తుందా లేదా అనేది నెక్స్ట్ వీడియోస్లో తెలుస్తుంది ఫ్రెండ్స్. అసలు మిస్ అవ్వకండి. Thank you for watching. Please do subscribe and thank you for watching.